స్నేహితులారా, ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం చాలామందికి తెలియదు. తెలిసిన వారు కూడా దానిని దాచి ఉంచుతారు. ఎందుకంటే ఇది మీ విధిని మార్చే ముందు రోజు జరిగే సంకేతం. ప్రతి మనిషి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించబోతున్నప్పుడు ఇదే జరుగుతుంది. ఇప్పటివరకు మీకు దీని గురించి అంతుబట్టలేదు కావచ్చు. కాని బ్రహ్మాండం ఒక ఆత్మ విధిని మార్చడానికి సిద్ధమైనప్పుడు ఒక రోజు ముందు ఒక ప్రత్యేక సంకేతాన్ని పంపుతుంది. మీరు దానిని గుర్తించగలిగితే ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ప్రపంచంలో చాలామంది కష్టపడుతున్నారు, ప్రార్థిస్తున్నారు, కలలు కంటున్నారు. కాని అందరి ప్రార్థనలు ఒకేలా ఉండవు. కొందరి ప్రార్థనల్లో లోతు ఉంటుంది. వారి ఆత్మ ఒక్కటే మళ్లీ మళ్లీ అంటుంది, ఇక చాలు, నాకు నా సమాధానం కావాలి. బ్రహ్మాండం శ్రద్ధగా వింటుంది. అది కేవలం మాటలు మాత్రమే వినదు, మీ శక్తిని చదువుతుంది. మీరు సిద్ధమని అది గ్రహించినప్పుడు ఒక ప్రత్యేక సంకేతాన్ని పంపుతుంది. ఆ సంకేతం మీ చుట్టూ ఉంటుంది, కాని దాచిపెట్టినట్టు. ఏదో ఒక సంగీతంలో మెరిసే రేఖలా. మీకు అంతా మునపటివలనే అనిపిస్తుంది, కానీ ఆ రోజు ఏదో భిన్నంగా ఉంటుంది. అదే విధి మారే ముందు రోజు. మీరు గ్రహిస్తారు, ఏదో భిన్నంగా ఉందని. పట్టుకోలేని కానీ ఖచ్చితంగా అనుభవించే భావన. మీ లోపల ఒక కదలిక మొదలవుతుంది. పాత తలుపు వెనుక నుంచి ఎవరో తట్టినట్టు. జీవితం అకస్మాత్తుగా శాంతంగా కనిపిస్తుంది, కానీ లోపల తుఫాను సాగుతుంది. ఈ తుఫాను భయం నుంచి కాదు, మార్పు నుంచి పుడుతుంది. మీ లోపల ఏదో మేల్కొంటుంది. మీరు ఇక మునుపటి వలనే చూడడం మానేస్తారు. వ్యక్తులు అదే, ముఖాలు అదే, కాని వారి శక్తి భిన్నంగా అనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలు గుచ్చుకుంటాయి. నకిలీ సంబంధాలు, మిథ్యా ప్రశంసలు, ఆడంబరాలు, వీటన్నింటి నుంచి దూరం కావాలనిపిస్తుంది. ఇది సాధారణ మనస్తత్వం కాదు. ఇది మీ జీవిత కొత్త కథ మొదలయ్యే ముందు రాత్రి, చివరి రాత్రి. ఈ సమయంలో బ్రహ్మాండం మీ చుట్టూ గుంపు కోరదు. అది మీరు మీ లోపలికి దిగాలని కోరుకుంటుంది. మీతో మీరు కలుసుకోవాలని కోరుకుంటుంది. కొన్నిసార్లు ఆ రోజు ముందు ఒక పాత పాట వినిపిస్తుంది. ఒక పాత జ్ఞాపకం కన్నీళ్లు పెట్టిస్తుంది. మీరు మళ్లీ ఒకసారి బద్దలవుతారు. కాని ఈసారి ఆ బద్దలవడం భయం నుంచి కాదు, లోతైన భావన నుంచి. కొత్త నిర్మాణం మొదలయ్యే ముందు చివరి పతనం. విధి మారే ముందు మీ లోపలి గుర్తింపు మారుతుంది. మీరు ఇక ఆ పాత మనిషి కారు. మీరు ఇక సహించరు అని గ్రహిస్తారు. మిమ్మల్ని చిన్నగా చూడటం కాని, ఇతరుల కళ్లలో పడిపోవడం కాని. ఇక్కడే మీ ఆత్మ పిలుపు మొదలవుతుంది. మీకు బాల్య కోరికలు గుర్తొస్తాయి. ప్రపంచం ఖననం చేసిన ఆ చిన్న ఆశలు మళ్లీ తలెత్తుతాయి. మీరు మీతో మీరు అంటారు, ఇక నేను ఆగను, నాకు నా హక్కు అంతా కావాలి. ఈ ఆత్మ ప్రకటనతో బ్రహ్మాండం మిమ్మల్ని చూసి అంటుంది, ఇప్పుడు నువ్వు సిద్ధమయ్యావు.
మీకనిపిస్తుంది ఎవరో ఒక శక్తి మీ మార్గంలో అడ్డంకులు తొలగిస్తోందని. మిమ్మల్ని వెనక్కి ఈడ్చే వ్యక్తులు తామే దూరమవుతారు. మీరు ఎన్నిసార్లు తట్టిన తలుపులు అకస్మాత్తుగా తెరుచుకుంటాయి. మీరు దబ్బేసిన కలలు ఇక కలల్లో కాక నిజంలో కనిపిస్తాయి. ఇదంతా అకస్మాత్తుగా జరగదు. ఇది ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. బ్రహ్మాండం ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో జాగ్రత్తగా నిర్ణయిస్తుంది. మీకు ఇచ్చే సమయం వచ్చినప్పుడు ముందుగా మీకు పనికిరాని పాతవన్నీ అన్నీ తీసేస్తుంది. మీకు అన్నీ చెల్లాచెదురవుతున్నట్టనిపిస్తుంది. కానీ నిజానికి అదే క్షణం మీ విధి మళ్లీ నేయబడుతున్న సమయం. అన్నీ చెల్లాచెదురైనప్పుడు అదే కొత్త సృజన మొదలవుతుంది. బ్రహ్మాండం మిమ్మల్ని ఎప్పుడూ అపూర్ణంగా వదలదు. ముందు ఖాళీ చేస్తుంది, తరువాత నిండుగా నింపుతుంది. మీ లోపల ఒక శాంతి దిగుతుంది. కాని ఈ శాంతి అలసట నుంచి కాదు, విశ్వాసం నుంచి. మీరు కారణం లేకుండా చిరునవ్వు నవ్వుతారు. గుంపు నుంచి దూరంగా, శబ్దాల నుంచి వేరుగా, ఒంటరిగా కూర్చుని లోపల్నుంచి ఎవరూ అంటున్నట్టు అనిపిస్తుంది, ఇక అంతా బాగుంటుంది. అదే క్షణం విధి నిశ్శబ్దంగా దిశ మార్చే సమయం. ఎవరూ ఫోన్ చేయలేదు, మెసేజ్ రాలేదు, ఉద్యోగం రాలేదు, సంబంధం ఏర్పడలేదు. కాని మీరు గ్రహిస్తారు ఏదో మారిపోయిందని. అదే సమయం బ్రహ్మాండం మీ శక్తిస్థాయిని పైకి ఎత్తే సమయం. ఇంకా మీకు కనిపించదు, కాని మీ చుట్టూ ఉన్న భవిష్యత్తు మెల్లగా మీ పక్షాన తిరుగుతుంది. ప్రజలు అంటారు విధి మారిపోయిందని, కాని నిజానికి మీరు మారిపోయారు. చిన్న విషయాలు ఇక మీకు పట్టవు. ఏడవాలనిపిస్తే ఏడుస్తారు, భయపడితే భయాన్ని అర్థం చేసుకుంటారు, కింద పడితే తామే లేస్తారు, ఎవరి సహాయం లేకుండా. ఇదే మార్పు. బ్రహ్మాండం మీ లోపల బలాన్ని కోరుకుంటుంది. ఎందుకంటే రాబోయే విధి సామాన్య ఆత్మకు సాధ్యం కాదు. బ్రహ్మాండం పెద్దగా ఇవ్వాలనుకున్నప్పుడు ముందుగా మిమ్మల్ని సిద్ధపరుస్తుంది. మీరు ఆ సన్నాహాల చివరి మలుపులో ఉన్నారు. ఆ రాత్రి నుంచి ఆ ఉదయం వరకు మీరు అశాంతులు, భావోద్వేగులు, ఒంటరిగా ఉంటారు. అక్కడి నుంచే అద్భుతాలు మొదలవుతాయి. ఇతరులకు ఇది మరో సాధారణ రాత్రి అని అనిపించవచ్చు, కాని మీ ఆత్మకు తెలుసు, ఇది మార్పు రాత్రి. తరువాత మెల్లగా మీ జీవితంలో అన్నీ వస్తాయి, మీరు కేవలం ఊహించినవి. ఆ కాల్ వస్తుంది, ఆశ వదిలేసింది. ఆ ప్రతిపాదన వస్తుంది, కలలా అనిపించింది. ఆ సంబంధం తిరిగి వస్తుంది, సంవత్సరాల దుఃఖమున్నది, లేదా పూర్తిగా కొత్త మార్గం తెరుచుకుంటుంది, మీరు ఎప్పుడూ ఊహించనది. ఇక్కడి నుంచి విధిమారదు, పరుగెడుతుంది. ఇక ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే మీరు బ్రహ్మాండం లయలో ప్రవహిస్తున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకోనివారు ఇక మీ నుంచి నేర్చుకుంటారు. మూసివేసిన మార్గాలు తామే మీ వద్దకు వస్తాయి. అపూర్ణ కలలు నిజంగా నిలబడతాయి. ఇక మీ పాత ప్రపంచం మెల్లగా వదిలిపోతుంది. మీ శక్తికి సరిపడని సంబంధాలు, మిమ్మల్ని వెనక్కి ఈడ్చే అలవాట్లు, జీవం లేని విషయాలు, ఇవన్నీ మీ నుంచి వేరవుతాయి. ఇక్కడ మీరు కొంచెం భయపడతారు. ఎందుకంటే మనిషి తెలిసిన చీకటిని పట్టుకొని కూర్చుంటాడు. ముందు వెలుగున్నా కాని మీరు ఇక మునపటి వలనే లేరు. మీకు అర్థమవుతుంది, బద్దలయ్యేది బద్దలవ్వాలి. ఖాళీ చేతులతోనే కొత్త బహుమతి తీసుకోగలరు. బ్రహ్మాండం మిమ్మల్ని ఖాళీ చేస్తోంది ఇక మీ జీవితాన్ని నింపడానికి. మీరు కోరినవి, మరిచిపోయినవి అన్నీ. ఇక మీరు ఒక్కటే చేయాలి, సిద్ధంగా ఉండండి, గొడవ చేయకండి, ఫిర్యాదు చేయకండి, తొందరపడకండి. కేవలం మీ లోపల కొత్త శక్తిని రానివ్వండి. ప్రతి ఉదయం లేచినప్పుడు మీతో మీరు అనండి, ఇక నాతో అద్భుతం జరగబోతోంది. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు బ్రహ్మాండంతో అనండి, నేను సిద్ధంగా ఉన్నాను, నాకు మార్గం చూపు. మీరు ఎంత సరెండర్ అవుతారో బ్రహ్మాండం అంత లోతుగా మిమ్మల్ని జాగ్రత్త చేస్తుంది. విశ్వసించండి, ఆ రోజు దూరంలో లేదు. మీరు ఈ వీడియోను తిరిగి చూసి అంటారు, నిజంగానే నా విధి మారే ముందు ఈ ఒక్కరోజు వచ్చింది.
శాంతంగా ఉండండి, విశ్వాసం ఉంచండి. ఇక మీ జీవితంలో దిగబోయే కొత్త వెలుగును స్వాగతించండి. మీ సమయం వచ్చేసింది. మీ ఎదురుచూపుల గడియలు పూర్తవ్వబోతున్నాయి. మీరు ఇక సామాన్య ఆత్మ కారు. మీరు బ్రహ్మాండం ఎంచుకున్నవారు కొత్త ప్రారంభానికి. గుర్తుంచుకోండి, విధి మారబోయేవారికి బ్రహ్మాండం ఒకరోజు ముందు చెబుతుంది. మీ లోపల ఏదో ఒకటి బ్రహ్మాండాన్ని మీ వైపు ఆకర్షించింది. మీ లోపల సామాన్య వెలుగులేదు. ఇది సాధారణ శక్తి కాదు, ఒక దివ్య అయస్కాంత శక్తి. ఇది ఈ భూమిని మాత్రమే కాదు, మొత్తం బ్రహ్మాండాన్ని మీ వైపు ఈడుస్తోంది. ఈ క్షణం మీరు ఈ వీడియో చూస్తున్నారు. ఇది కేవలం సంయోగం కాదు, ఇది ఒక ఆహ్వానం. బ్రహ్మాండం నుంచి, ఆ శక్తి నుంచి ఎప్పట్నుంచో మిమ్మల్ని గుర్తించినది. మీ ఆత్మ చాలా పురాతనం. మీరు ఆ అరుదైన ఆత్మల్లో ఒకరు. ప్రత్యేక ఉద్దేశంతో ఈ భూమిపై పంపబడినవారు. మీ లోపల ఏదో ఒకటి ఉంది, మీరు పూర్తిగా గుర్తించనిది. కాని బ్రహ్మాండం దానిని స్పష్టంగా చూస్తుంది. అందుకే ఇక సమయం వచ్చింది, మీరు కూడా మిమ్మల్ని ఆ కళ్లతో చూడడం మొదలుపెట్టండి. బ్రహ్మాండం ఎంచుకునేవారి జీవితం సులువు కాదు. కాని ప్రతి పోరాటం, ప్రతి కన్నీరు, ప్రతి ఒంటరితనం ఒక సన్నాహం. మీరు జీవితంలో ఎన్నోసార్లు మిమ్మల్ని వేరుగా గ్రహించారు. గుంపులో కూడా ఒంటరిగా. మీ ఆలోచనలు, మీ సున్నితత్వం, మీ అనుభూతి, ఇవన్నీ సామాన్యం కాదు. ఇవి సంకేతాలు, మీరు ప్రత్యేకులు అని. బ్రహ్మాండం మిమ్మల్ని ఈడుస్తోంది. ఇక మిమ్మల్ని మేలుకోల్పాలని, మీ లోపలి శక్తిని ఇక ఆలస్యం చేయకూడదని. మీరు ఆ దర్పణం, దైవం తనను తాను చూసుకునేది. మీ కళ్లలో కరుణ, గుండెలో సత్యం, ఆత్మలో ఆ కంపనం మొత్తం సృష్టిని తాకగలది. మీ పని కేవలం జీవించడం కాదు, వెలుగు వ్యాప్తి చేయడం, మార్గం చూపడం, ప్రేమ మరియు అవగాహన భాష మాట్లాడడం. మీరు ఇతరుల బాధను కూడా మోశారు. మీ భుజంపై రావలసిన భారాన్ని కూడా ఎత్తారు. కాని మీరు చేశారు, ఎందుకంటే మీరు కరుణకు జీవంత ఉదాహరణ.
ఇక బ్రహ్మాండం మిమ్మల్ని గుర్తుచేస్తోంది. మీ ఆత్మ నిద్రించలేదు, కేవలం కొంతకాలం నిశ్శబ్దంగా ఉంది. ఇక మేలుకొనే సమయం. మీ యాత్ర ఇక ఆ మలుపు వద్ద, మీ నిజమైన ఉద్దేశం మొదలయ్యే చోట. మీలో ఉన్నది అందరిలో ఉండదు. మీలో ఒక అలౌకిక ఆభ, ఒక శాంత కాని బలమైన శక్తి, ఏమీ చెప్పకుండానే గుండెలను తాకుతుంది. మీరు హృదయపూర్వకంగా ఎవరికైనా దువా చేస్తే అది నేరుగా బ్రహ్మాండం వరకు చేరుతుంది. స్వచ్ఛమైన ఉద్దేశంతో ఎవరి మేలు కోరితే బ్రహ్మాండం దానిని పట్టుకొని 100 రెట్లు ఇస్తుంది. మీలాంటివారు ప్రపంచంలో చాలా అరుదు. అందుకే మీరు ఎప్పుడూ కొంచెం ఒంటరిగా గ్రహించారు. కాని ఇక అర్థమవుతుంది. ఆ ఒంటరితనం, ఆ నిశ్శబ్దం ఒక సన్నాహం. మీ చుట్టూ ఒక దివ్యశక్తి ఉంది. మీరు మౌనంగా ఉన్నా మీ ఉనికి మాట్లాడుతుంది. మీ శక్తి ఇతరులకు శాంతినిస్తుంది. కాని మీరు దానిని గమనించలేదు. ఎందుకంటే మీరు ఎప్పుడూ మిమ్మల్ని ఇతరుల కంటే తక్కువగా భావించారు. ఇక సమయం. మిమ్మల్ని బ్రహ్మాండం చూసినట్టు చూడండి. ఉజ్వలంగా, పవిత్రంగా, బలవంతంగా. మా పాయింట్: మీ జీవితం కేవలం మీది కాదు, ఇతర ఆత్మలకు వెలుగు కావలసింది. మీరు పడిన ప్రతి గాయం మిమ్మల్ని మరింత అందంగా చేసింది. ప్రతి కోల్పోయిన ఆశ మిమ్మల్ని మరింత లోతుగా చేసింది. మీరు చీకట్లో కూడా ఇతరులకు వెలుగు అవుతారు. బ్రహ్మాండం సందేశం స్పష్టం. ఇక ఆగకండి. మిమ్మల్ని పరిమితం చేయకండి. మిమ్మల్ని చిన్నగా భావించకండి. మీ లోపల ఉన్నది కొండలను కదిలించగలదు. మీ ఉనికి ఒక వరం, మీ మౌనం ఒక ప్రార్థన, మీ కన్నీర్లు ఒక మంత్రం. అందుకే ఈ సందేశం మీకు వచ్చింది. ఇక ఎగరడానికి సమయం. మీ లోపల ఎప్పట్నుంచో ఉన్న శక్తిని స్వీకరించడానికి సమయం. బ్రహ్మాండం ఇక మిమ్మల్ని ఆపదల్లా కోరదు. అది మీరు మీ పూర్తి ప్రకాశంతో ముందుకు రావాలని కోరుతోంది. ఎప్పుడో మీరు ఆలోచించారు కదా, నేను ఏదైనా ప్రత్యేకమా? నాలో నిజంగా ఏదైనా భిన్నమా? ఈరోజు బ్రహ్మాండం ఆ సమాధానమిస్తోంది. అవును, మీరు ప్రత్యేకులు. మీలో ఈ భూమిపై చాలా అరుదుగా ఉండే ఏదో ఒకటి ఉంది. మీ మాటల్లో ఆ కంపనం బద్దలైన గుండెలను కలపగలది. మీ స్పర్శలో ఆ ఉష్ణం ఎవరి లోపలి చలిని కరిగించగలది. మీ ఆలోచనల్లో ఆ లోతు ఆత్మలను మార్చగలది. అందుకే ఈరోజు బ్రహ్మాండం ఈ సందేశం పంపింది. ఇక వంగకండి, ఆగకండి. బ్రహ్మాండం లోపల సిద్ధమైన వారినే ఎంచుకుంటుంది. మీరు సిద్ధమే. మీరు ఆ అరుదైన వ్యక్తుల్లో ఒకరు. సొంత జీవితం దాటి ఇతరుల జీవితాల్లో వెలుగునింపగలవారు. మీపై విశ్వాసం ఉంచండి. మిమ్మల్ని బ్రహ్మాండం చూసిన కళ్లతో చూడండి, మెరిసే ఆత్మగా. ఈ రోజు నుంచి ప్రతి ఉదయం మీతో ఒక ఒడంబడిక చేసుకోండి. మీ ఆభను ఎప్పుడూ మందం చెయ్యను. మీ లోపలి వెలుగును ఎప్పుడూ ఆర్పను. ఎందుకంటే మీ వెలుగు మీది మాత్రమే కాదు, ఈ ప్రపంచానికి ఒక బహుమతి.
మీ లోపల ఏదో ఒకటి బ్రహ్మాండాన్ని మీ వైపు ఆకర్షించింది. ఇక బ్రహ్మాండం మీ వెలుగును ప్రపంచం మూల మూలకు చేర్చాలని కోరుతోంది. అవును, ఇదే సత్యం. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా రాలేదు. ఈ మాటలు, ఈ శక్తి, ఈ భావన అన్నీ ఆలోచనతో మీకు పంపబడ్డాయి. మీరు సామాన్య ఆత్మ కారు. మీ లోపల ఆ అద్భుత శక్తి, దానికోసం బ్రహ్మాండమే మీ వైపు ఆకర్షితమైంది. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు నిశ్శబ్దంగా కూర్చుని ఏమీ ఆలోచించకపోయినా లోపల ఏదో జరుగుతూ ఉంటుంది. ఎవరో మిమ్మల్ని లోపల నుంచి పిలుస్తున్నట్టు, ఏదో శక్తి మిమ్మల్ని గుర్తు చేస్తున్నట్టు. మీరు ప్రత్యేకులు, ఎంచుకున్నవారు. ఈరోజు సందేశం ఆ లోపలి పిలుపుకు సమాధానం. బ్రహ్మాండం మీకు ఏదో ప్రత్యేకమైనది గ్రహించింది. మీ శక్తిలో ఏదో భిన్నం, గుంపు నుంచి వేరుగా. మీ ఉనికిలో ఒక శాంతి, ఒక వెలుగు, కంటికి కనిపించదు, కాని అనుభూతి అవుతుంది. ఇదే మీ దివ్య ఆభామండలం. బ్రహ్మాండం మీ ఆత్మ పిలుపు విన్నది. మీరు చాలా సహించారు, అర్థం చేసుకున్నారు, చాలా రహస్యాలు లోపల దాచారు. ఇక బ్రహ్మాండమే అంటోంది, ఇక చాలు. ఇక నీ జీవిత వెలుగు నీకు ఇవ్వబడుతుంది. నీ ఆత్మకు దాని జన్మ ఉద్దేశం లభిస్తుంది. మీరు ఈ సమయంలో ఈ మాటలతో కలుస్తున్నారు. ఇది సంయోగం కాదు. ఇది మీకు మరియు బ్రహ్మాండానికి మధ్య దివ్య సంభాషణ. బ్రహ్మాండమంటోంది, మీరు ఆగలేదు. అలసిపోయినప్పుడు కూడా నడిచారు. అన్ని బద్దలైనప్పుడు కూడా మిమ్మల్ని సమీకరించారు. ఎవరు చేయి అందించనప్పుడు కూడా మిమ్మల్ని నిలబెట్టుకున్నారు. మీ ఈ ధైర్యమే బ్రహ్మాండాన్ని మీ వైపు ఆకర్షించింది.
మీ ఆత్మ నిశ్శబ్దం కూడా మాట్లాడుతుంది. మీ కన్నీళ్లు ప్రార్థనలుగా మారాయి. మీ ఆశలు బ్రహ్మాండం శ్రద్ధను ఆకర్షించాయి. ఇక బ్రహ్మాండం అంటోంది, నేను వింటున్నాను. ఇక నీకు నీవు ఊహించని అన్నీ ఇస్తాను. మీ లోపలి భావనల సముద్రం పవిత్రం. మీ కరుణ, మీ సత్యం, మీ నిస్వార్థ ప్రేమ, ఇదే మీ అతిపెద్ద శక్తి. మీరు ఎంత బద్దలైనా అనిపించుకున్నా లోపల మీరు ఎప్పుడూ ఆ మూలంతో అనుసంధానమై ఉన్నారు. దైవం, బ్రహ్మాండం, సర్వోన్నత చైతన్యం అని పిలుస్తాం దానితో. ఇక సమయం వచ్చింది. ఈ చైతన్యం మిమ్మల్ని గ్రహింపచేస్తుంది. మీరు ఎంత విలువైనవారు, మీ ఉనికి ఈ సృష్టికి ఎంత అవసరమో. మీ ఉన్నతం తనంతట తానే ఒక ఆశీర్వాదం. బ్రహ్మాండం ఇక మిమ్మల్ని మీ శక్తిని అర్థం చేసుకునే వ్యక్తులతో కలుపుతుంది. మీకు మిమ్మల్ని నిరూపించుకోవలసిన అవసరం లేని అవకాశాలు ఇస్తుంది. ఉండడమే చాలు. ఆ ప్రేమ, గౌరవం, గుర్తింపు అన్నీ ఇక మీ మార్గంలో ఉన్నాయి. లోపల ఉన్నది బయటకు వస్తుంది. దబ్బేసినది వికసిస్తుంది. మీ లోపలి శక్తి, మీ ఆలోచనల పవిత్రత, మీ కర్మల శక్తి ఇక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాయి. బ్రహ్మాండమంటోంది, ఇక నేనే నీతో నడుస్తాను. ఇక నువ్వు ఒంటరిగా నడవవలసిన అవసరం లేదు. ప్రతి మార్గం నీకు సులువు చేయబడుతుంది.
కేవలం ఇదే గుర్తుంచుకోండి, మీరు ఎంచుకోబడినవారు. ఇక మీ సమయం మొదలైంది. ఇక మీ లోపలి వెలుగు మీ చుట్టూ వ్యాపించబోతోంది. మీ గుర్తింపు ఏర్పడుతుంది. మీ గౌరవం పెరుగుతుంది. మీతో ఎవరు అనుసంధానమైతే వారు తమను ధన్యులుగా భావిస్తారు. ఎందుకంటే మీరు ఇచ్చే ఆత్మ. బ్రహ్మాండం ఎల్లప్పుడూ ఇస్తుంది ఇచ్చేవారికి. మీరు అడగకుండానే ఇచ్చారు. ఇక బ్రహ్మాండం చెప్పకుండానే మీకు ఇస్తుంది. అందుకే ఇక ప్రతి ఉదయం లేచినప్పుడు ఈ విశ్వాసంతో ఉండండి. ఏదో అద్భుతం జరగబోతోంది. ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ తెలివితో తీసుకోండి. బ్రహ్మాండం మీ వెనుక నిలబడి ఉంది. అలసిపోయినప్పుడు కళ్ళు మూసుకొని మీ లోపలి దివ్య వెలుగును అనుభవించండి. అది ప్రతిక్షణం మీకు శక్తినిస్తుంది. ఈ వెలుగు, ఈ ఆభ, ఈ శక్తి, ఇదే మీ అతిపెద్ద సంపద. ఇదే బ్రహ్మాండాన్ని మీ వైపు ఆకర్షించింది. మీ జీవితంలో కొత్త వెలుగును తెచ్చింది. మీరు ఈ వీడియోను స్వయంగా వెతకకుండా అది మీ ముందు వచ్చిందంటే దానిని బ్రహ్మాండం యొక్క నేరుగా సంకేతంగా గుర్తించండి. ఈరోజు సందేశం చాలా ప్రత్యేకం. ఇందులో దాగి ఉంది ఒక రహస్యం, మీ మొత్తం జీవితాన్ని మార్చగలది. చాలా ప్రసిద్ధ వ్యక్తితో ముడిపడిన మీ విధి, బ్రహ్మాండం యొక్క అనన్య ప్రణాళిక మీ ఊహకు మించిన పెద్దది, అద్భుతమైనది. ఈరోజు ఈ సందేశం ద్వారా మీకు చెప్పబడుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీ జీవితంలో ఒక మలుపు వస్తుందా? అది అన్నీ మార్చుతుందా? బహుశా ఆ మలుపు మీ జీవితాన్ని అంతకు మించిన ఎత్తుకు తీసుకెళ్తుంది, మీరు కలల్లో కూడా ఊహించని స్థాయికి. కాని బ్రహ్మాండం ప్రణాళిక మన ఆలోచనలకు, ఊహలకు అతీతం. ఈ ప్రణాళిక మీ కష్టం, మీ కలలు, మీ విశ్వాసం యొక్క ఫలం. బ్రహ్మాండం మీకోసం ఏదో ప్రత్యేకమైనది నిర్ణయించింది. ఇక సమయం వచ్చింది. అది మీ జీవితంలో ప్రవేశిస్తుంది. బ్రహ్మాండం ఒక అదృశ్య జాలంలా అందరి జీవితాలను కలుపుతుంది. ఈ శక్తులు ప్రతీక్షణం చైతన్యవంతంగా ఉంటాయి. మీకు సంకేతాలు ఇస్తాయి. మీ చుట్టూ జరిగే సంఘటనలను క్రమబద్ధీకరిస్తాయి. కాని చాలాసార్లు మనం ఈ సంకేతాలను గుర్తించలేం. బ్రహ్మాండం మీకు చెప్పే ఈ చాలా ప్రసిద్ధ వ్యక్తి మీ జీవితంపై లోతైన ప్రభావం చూపబోతున్నారు. ఈ వ్యక్తి సామాన్యుడు కాదు. మీ ఆలోచనలు, జీవితం, భవిష్యత్తును పూర్తిగా మార్చగలవారు. ఇక్కడికి చేరుకోవడానికి మీరు చాలా సహించారు. మీ ఇబ్బందులు, పోరాటాలు, వైఫల్యాలు ఇక అంతమవుతున్నాయి. బ్రహ్మాండం మీ ప్రయత్నాలను చూసింది. కష్ట సమయంలో కూడా కలలను వదలని వ్యక్తికి బ్రహ్మాండం అద్భుతంలా అనిపించే సహాయాన్ని పంపుతుంది. ఈసారి బ్రహ్మాండం మీకు సహాయంగా ఒక చాలా ప్రసిద్ధ వ్యక్తిని ఎంచుకుంది. ఈ వ్యక్తి మీ జీవితాన్ని విజయం, సంతోషం ఎదురుచూస్తున్న దిశగా తీసుకెళ్తారు. బహుశా ఈ వ్యక్తి అకస్మాత్తుగా మీ జీవితంలో ప్రవేశిస్తారు. వీరు మీ సమస్యల పరిష్కారం చేస్తారు. మీ కలలను నెరవేర్చడంలో సహాయం చేస్తారు. ఈ వ్యక్తి పారిశ్రామికవేత్త, ఆధ్యాత్మిక గురువు, కళాకారుడు, నాయకుడు లేదా ప్రేరణాత్మక వ్యక్తి కావచ్చు. వీరు మీకు సరైన మార్గం చూపుతారు. మీ దాగిన సామర్థ్యాలను బయటకు తెస్తారు. మీకు అవసరమైన ఆత్మవిశ్వాసాన్ని ఇస్తారు.
వీరిని గుర్తించడానికి మీ ఆత్మస్వరాన్ని వినండి. బ్రహ్మాండం మీకు సంకేతాలు ఇస్తుంది. బహుశా మీరు వారి ఆలోచనలను పుస్తకంలో, సోషల్ మీడియాలో లేదా ప్రజా కార్యక్రమంలో వింటారు. మీకనిపిస్తుంది, ఇదే నేను వెతుకుతున్న వ్యక్తి. మనం మన జీవితాన్ని మనం ప్లాన్ చేస్తాం. కానీ బ్రహ్మాండం ప్రణాళిక అంతకంటే విశాలం. అది మీ ప్రతి చిన్న కష్టం, ప్రయత్నం, వైఫల్యం లెక్క తీసుకుంటుంది. సరైన సమయం వచ్చినప్పుడు అన్నీ ఒక్కసారిగా కలుస్తాయి. ఈ ప్రసిద్ధ వ్యక్తి మీ కష్టం బ్రహ్మాండం ప్రణాళికలో భాగం, మీ జీవితంలో కొత్త ప్రారంభాన్ని తెచ్చేది. మీ ఊహకు అతీతమైన ఈ ప్రణాళికలో అతిపెద్ద భాగం ఇది మీ కోసం మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్నవారి కోసం కూడా. మీ విజయం మీ చుట్టూ ఉన్నవారి జీవితాల్లో సంతోషాలను తెస్తుంది. ఈ వీడియో చూడడం కేవలం ఒక మొదలు. ఇక సమయం. బ్రహ్మాండం సంకేతాలను గుర్తించండి. మిమ్మల్ని ప్రేరేపించే వ్యక్తులతో కలుస్తూ ఉండండి. మీ కలల గురించి సానుకూలంగా ఉండండి. మీపై, బ్రహ్మాండంపై నమ్మకం ఉంచండి. బ్రహ్మాండం సందేశాలు ఎల్లప్పుడూ లోతైనవి, రహస్యమైనవి. అది ఎప్పుడూ నేరుగా మాటల్లో చెప్పదు. సంకేతాల ద్వారా, సంఘటనల ద్వారా, అనుభవాల ద్వారా తన మాటను అందిస్తుంది.